హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కర్నూలు మండలం గార్గేయపురంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థికి బ్రహ్మరథం పట్టిన స్థానిక నేతలు, ప్రజలు. ఇంటింటి ప్రచారానికై వెళ్లిన వైసిపి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ ఆదిమూలపు సతీష్కు స్థానిక నేతలు, కార్యకర్తలు, ప్రజలు పూలవర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. ఇంటింటి ప్రచారం కార్యక్రమంలో కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ ఆదిమూలపు సతీష్, కూడా చైర్మన్ హర్షవర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు కొత్తకోట ప్రకాష్ రెడ్డి, మణిగాంధీలు, కర్నూలు ఎంపీ అభ్యర్థి బివై రామయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ప్రతి పేదవాడికి సంక్షేమం అందాలన్నా వైసీపీ పార్టీ మళ్లీ అధికారంలోకి రావాలి అన్నారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు ఘన విజయం అందించాలని వారు కోరారు.